Hi, hello, welcome to Yummy Rides. ఈరోజు స్పెషల్గా చికెన్ రొటీన్గా కాకుండా, సింపుల్ రెసిపీ కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో చూపిస్తాను మీకు. చాలా వెరైటీగా ఉంటుంది, బాగుంటుంది. ఈ స్టైల్లో చేయండి ఈసారి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఈ స్టైల్లో చేసి చూడండి. ఇవాళ మనం దానికి కావాల్సిన ఏంటో చూపిస్తాను, రండి మరి. చికెన్ హాఫ్ కేజీ పైన ఉంది చికెన్, హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు పాలు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, గరం మసాలా, సాజీరా చెక్క, లవంగాలు అన్ని కలిపి మిక్సీ పట్టి పెట్టుకున్నాను పౌడర్ ఇది. టమాటాలు ఒక మూడు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక రెండు ఆనియన్స్, కొంచెం కొత్తిమీర. చాలా ఇది రొటీన్ గా కాకుండా మనము పాలు పెరుగు వేసి డిఫరెంట్ స్టైల్లో స్టైల్లో చేద్దాము. చూద్దాం ఎలా ఉంటుందో మరి, మీకు నచ్చుతుంది. స్టైల్ డిఫరెంట్ కాబట్టి రొటీన్ గా కాకుండా చాలా టేస్టీగా ఉంటది. ఓకే, మరి స్టార్ట్ చేద్దాం. చికెన్ లో వాటర్ లేకుండా మొత్తం వంపేసి పెట్టుకున్నాను కడిగి. ఇందులోకి ఈ హాఫ్ కప్పు పాలు పాలు పోసేసుకున్నాం కదా, ఇందులోనే పెరుగు కూడా ఈ కప్పు హాఫ్ కప్పు ఇందులోనే వేసేసుకొని ఒక్కసారి కలుపుకుందాము. కలుపుకొని ఈ స్టవ్ వెలిగించుకొని మనం ప్యాన్ పెట్టుకుందాము. మనం ప్యాన్ పెట్టుకున్నాం కదా, ఇది హీట్ అయింది. ఈ చికెన్ అంతా దీంట్లోకి వేసేసుకుందాము. ఇది కొంచెం హై ఫ్లేమ్ తోటే, హై ఫ్లేమ్ మీదనే మనం ఫ్రై చేసుకోవాలి. ఈ పాలు పెరుగు అంతా ఇంకుకొని మంచిగా చికెన్ కు పట్టుకొని సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్ మీదనే చేసుకుందాం. చూడండి, ఫ్రై చేస్తున్నాం కదా, చికెన్ ఎంత బాగా ఫ్రై అవుతుందో. ఇది మొత్తం వాటర్ అంతా పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకుందాం. ఇది మనం కుక్ అవుతుంది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయేసరికి మనం టైం వేస్ట్ చేయకుండా ఈ లోపు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుందాము. ఈ నాలుగైదు పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వీటిని కట్ చేసి పెట్టుకుందాము. అలాగే ఉల్లిపాయను కూడా మనం కచ్చపచ్చ మిక్సీ చేసి పెట్టుకుందాం. చాలా ఫైన్ పేస్ట్ అక్కర్లేదు, రఫ్ గా కచ్చపచ్చ మిక్సీ పట్టుకొని, అలాగే టమాటాస్ కూడా ప్యూరీ చేసి పెట్టుకుందాము. టమాటా ప్యూరీ, ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి అన్ని రెడీ చేసి పెట్టుకుందాం. ఈ లోపు ఇది మనకు దగ్గరికి వాటర్ అంతా ఇంకుకొని దగ్గరికి ఫ్రై లాగా రెడీ అయి ఉంటది. అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ లోకి వెళ్దాం. చూడండి, మంచిగా ఉడుకుతుంది, మంచిగా అయిపోతుంది. నీరంతా ఇంకిపోయింది, అయిపోయింది. ఇంకా కొద్దిగా లైట్గా ఉంది కదా వాటర్, అయిపోయింది. ఇంకా అయిపోతుంది ఫ్రై లాగా. ఇంకొక రెండు నిమిషాల్లో కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, అప్పుడు మనము దీన్ని ఆపేద్దాం.
ఫ్రై అయింది కదా, చూడండి కొంచెం రంగు చేంజ్ అయింది కదా, ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఆపేద్దాం, స్టవ్ ఆపేద్దాం. స్టవ్ ఆపేసి మనము కర్రీ కోసము వేరే ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ అయ్యే లోపల మనము ఆయిల్ వేసేసుకుందాం. ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ పడుతుంది. ఫ్రై కదా, కొంచెం ఎక్కువనే. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము ఆనియన్ కచ్చపచ్చ చేసుకున్నాం కదా, ఇవి వేసేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది, ఇవి వేసేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. మనం సాల్ట్ వేసుకుంటే ఆనియన్ మంచిగా మగ్గుతుంది. కొంచెం ఎక్కువ అవసరం లేదు, ఒక పావు స్పూన్. మళ్ళీ కర్రీలో మనం వేసుకుంటాం కాబట్టి లైట్ గా వేయాలి. ఆనియన్ వేయగానే లైట్ గా ఉప్పు వేస్తే మంచి కలరు ఫ్రై అవుతుంది మంచిగా. ఆనియన్స్ కొంచెం ఎర్రగా అవ్వనియండి. ఇవి అయిన తర్వాత మనం మిగతావి వేసుకుందాం. ఫ్రై అయింది మనకు, ఆనియన్స్ అంతా మంచి బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు పసుపు వేసుకుందాం. హాఫ్ స్పూను పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేస్తున్నా. ఇది ఒక్కసారి కలుపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని వేద్దాము. అలాగే కొంచెం కరివేపాకు మళ్ళీ కొంచెం లాస్ట్లో వేద్దాము. ఇది ఇప్పుడు కొంచెం ఒకసారి ఇట్లా కలుపుకొని మనము టమాటో మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ ప్యూరీని ఇందులోకి వేసేద్దాం. ఇప్పుడు ఈ టమాటో ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, ఇది వేసేసుకుందాము. కొంచెం ఇందులో వాటర్ వేసి కూడా వేసుకోవచ్చు, లైట్ గా, ఎక్కువ వద్దు, కొంచెం వాటర్ వేసి వేసుకుందాము. దీన్ని మంచిగా ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు కొంచెం బాగా ఫ్రై అవ్వనిచ్చి టమాటా అంతా ఆ పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం ఉడకనిచ్చి అప్పుడు మనం మిగతావి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనము కారం వేసుకుందాము. కారము ఒకటి హాఫ్ వన్ అండ్ హాఫ్ కారం వేసుకుందాము. అట్లనే సాల్ట్ ఒక్క స్పూను సరిపోతుంది. మళ్ళీ మనము కావాలంటే చూసుకొని వేసుకుందాము, ఎక్కువైతే ప్రాబ్లం, తక్కువైతే ఏం కాదు. కానీ మనం పసుపు వేసుకున్నాము ఆల్రెడీ, ఇంకా అవసరం లేదు. ఇది మంచిగా వాటర్ కొంచెం టమాటా ఫ్లేవర్ తగ్గేంత వరకు మంచిగా ఫ్రై అవ్వనిచ్చి అప్పుడు మనం చికెన్ వేసుకుందాం. చూడండి టమాటా ఉడికిపోయినంత ఆయిల్ బయటకు వస్తుంది కదా. ఇప్పుడు అంటే ఈ పచ్చివాసన అంతా పోయింది. మనము చికెన్ని ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ ఇందులోకి వేసేసుకుందాము. ఇందులోకి వేసుకొని మంచిగా కలిపేసుకుందాం ఒకసారి.
సరే, అంతా కలిసేటట్టు కలుపుకొని చిన్న ఫ్లేమ్ మీద పెట్టండి, హై ఫ్లేమ్ మీద ఉంచొద్దు. ఒక్కసారి కలుపుకుందాం. మంచిగా కలిస్తే చాలా అంటే చాలా బాగుంటుంది, డిఫరెంట్గా. ఇందులో ఒక్క spoon garam masala, table spoon garam masala వేసేసి, అట్లనే ఈ మిగిలిన కరివేపాకు కూడా ఉంది కదా, ఇది కూడా వేసేసి ఒక్కసారి కలుపుకుందాము. ఒక్కసారి మంచిగా గరం మసాలా కలిసేటట్టు కలుపుకుండి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా ఉడకనిద్దాము. చూడండి ఎంత బాగుంటదంటే చాలా చాలా స్పెషల్ డిష్. రొటీన్ గా ఎప్పుడు చికెన్ అవి ఇవి చేస్తాం కదా, మన చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, డిఫరెంట్ గా ఉంటది, మంచిగా నచ్చుతది. అంతే కదండి, ఎవరికైనా నచ్చే విధంగా చేస్తేనే కదా మనకు సాటిస్ఫాక్షన్. అయిపోయింది కదా, మనం ఒకసారి దీన్ని మూత తీసి చూద్దాము. చూడండి మంచిగా దగ్గరికి ఉడికిపోయింది, మంచిగా ముక్క అంతా సాఫ్ట్ గా ఉడికిపోయింది. ఇట్లా అంటే తెలుస్తుంది కదా ఉడికిపోయింది. ఈ ఇందులో కొంచెం ఇప్పుడు ధనియాల పొడి, కొంచెం ధనియాల పొడి ఇద్దాం ఒక స్పూను, కొంచెం కొత్తిమీర లాస్ట్ లో కొత్తిమీర వేసేసి ఆపేద్దాం. ఇంకా ఆపేసేసి ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఇలాగే ఉంచేసి ఫైవ్ మినిట్స్ తర్వాత మనం టేస్ట్ చూద్దాము. ఎంత బాగుంటదంటే ఇంకా నేను చెప్పలేను. మీరు చేసుకొని తినాలి, నాకు కామెంట్స్ పెట్టాలి ఎలా ఉంటుందో. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంటది. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం టేస్ట్ చూద్దాం. సర్వింగ్ బౌల్లోకి మనం తీసుకుందాము. చాలా వేడి వేడిగా మంచిగా అందరికి నచ్చేటట్టుగా చికెన్ ఫ్రై. ఇంకా కావాలంటే కొంచెం ఫ్రై మరి డ్రైగా కూడా చేసుకోవచ్చు, కానీ ఇలాగే బాగుంటది. కర్రీస్కి బాగుంటది, బగారన్నానికి, చపాతీలోకి, అన్నిటికీ అన్నిటికీ సూటబుల్ గా ఉంటది. ఈ కొంచెం ఇలా గ్రేవీ లాగా ఉంటే, లేదు అంటే మనం ఇంకా కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే ఇంకా ఫ్రై అయిపోతుంది. చూడండి yummy yummy chicken, super variety chicken ready అయిపోయింది. మరి టేస్ట్ చూడడానికి నేను రెడీగా ఉన్నాను, మీరు రెడీ ఉన్నారా చేయడానికి? వెంటనే చూసి చేసేయండి, యాజ్ it is గా చేయండి, ఎంజాయ్ చేయండి చక్కగా. మంచి డిఫరెంట్ చికెన్ మీరు కూడా తినండి. ఓకే, మరి నేను టేస్ట్ చూస్తున్నాను, నేను టేస్ట్ చూస్తున్నాను. వేడి వేడి అన్నం, బగారన్నం, లైట్ గా రొటీన్ గా వైట్ రైస్ కంటే ఇది కొంచెం బగారన్నంకి టేస్ట్ బాగుంటదని అదే రైస్ ను కొంచెం పోపులాగా చేశాను. అప్పుడప్పుడు ఇలా చేస్తాను పిల్లలకి ఇష్టమని, ఎక్కువ ప్రాసెస్ లేకుండా బాగుంటది.
సూపర్ అంటే సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. వెంటనే మీరు మాత్రం ట్రై చేయండి. ఈ చికెన్ మీకు బాగా నచ్చుతుంది. చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి తప్పకుండా. మళ్ళీ మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. వాళ్ళు కూడా మన Yummy Rides chicken చేసుకొని తినాలి ఖచ్చితంగా. ఓకేనండి, ఉంటానండి. మరి ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.